భోగ భాగ్యాలు దీర్ఘాయు.
హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome to Rama home book. ఇది మన వీధిలోని వినాయక ప్రతిమ. వినాయక చవితి స్పెషల్ అంటే వినాయకుల వారే. ఎందుకంటే వీధి వీధిన విభిన్న రూపాల్లో ఇలా దర్శనమిస్తూ ఉంటారు. మన వీధిలో ఇలా నంది మీద కూర్చున్నటువంటి వినాయక స్వాముల వారు ఇలా మనకి దర్శనమిస్తున్నారు. మేమైతే దీపధూప నైవేద్యాలు సమర్పించేసి తొమ్మిది రోజులు తొమ్మిది నవరాత్రులాగా ఈ వినాయక స్వాముల వారిని పూజించి ఈ రోజు నిమజ్జన కార్యక్రమం అయితే మొదలు పెట్టాము. ఈ వినాయక చవితి స్పెషల్ ఏంటి అంటే వీధిలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఒక చోట చేర్చేస్తుంది. ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా అందరం కలిసి ఓ చోట కూర్చొని స్వామివారిని పూజించుకోవటం, ఆయనకి నైవేద్యాలను ఇలా సమర్పించుకోవటం, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసి రోజు రోజుకి కొన్ని స్పెషల్ గా నైవేద్యాలను ఇలా సమర్పించేస్తూ ఉంటాము. ఇక ఇప్పటి వరకైతే మీరు వీడియోలో చూసుంటారు పైన డెకరేషన్ అంతా, అలా లైటింగ్ అంతా వీధంతా వేసేసుకొని ఇక స్వామివారికి పైన కొద్దిగా ఇలా డెకరేషన్ అయితే చేశాము.
భర్గో దేవస్య ప్రచోదయాత్.
ఈ డెకరేషన్ అంతా కూడా ఈ రోజు తీసేయాల్సి ఉంటుంది కదా, కానీ పెట్టిన తొమ్మిది రోజులు రోజు పండగలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా స్వామివారికి పూజ అయితే జరుగుతుంది.
ఆఘ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి. ఓం దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం కపిలాకృత సభాయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమో నమః. ధూపమాగ్రాపయామి. సాజ్యం త్రివర్తి సంయుతం వనినా యోజితం హ్రీం గృహాణమంగళదీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాత్ ఘోరాత్.
ప్రతిరోజు కూడా నైవేద్యాల్ని సమర్పించి పూజనైతే ఇలా చక్కగా పూర్తి చేశాము. ఇక తొమ్మిది నవరాత్రులు పూర్తయ్యాక అసలు ఘట్టానికైతే వచ్చేసామండి. అదేనండి లడ్డు వేలంపాట. వేలంపాట పూర్తయిపోయాక వినాయకుణ్ణి అలా నిమజ్జనానికి తరలించి తీసుకెళ్లిపోతున్నాము. ఓ పది అడుగుల వినాయక గణపతిని ఓ పది మంది బుజ్జి గణపయ్యలందరూ కలిసి ఇలా చక్కగా ఎత్తి ట్రాక్టర్ లో పెట్టేసి ధూమ్ ధామ్ చేసుకుంటూ అలా తీసుకెళ్లిపోతున్నాము. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కదా, మరి ఈ మాత్రమన్నా చేసుకోవాలి కదా. అందుకే కాస్త కుస్తో ధూమ్ ధామ్న నిమజ్జన కార్యక్రమం అయితే పూర్తి చేశాము. ఇక నుంచి మీరు చూస్తున్న వీడియో అంతా కూడా పండగ రోజు మా ఇంట్లో నేను అతి తక్కువ సమయంలో చాలా సింపుల్ గా చేసుకున్న వినాయక పండగ అండి. మొదటిగా అయితే మా ఇంట్లో ఒక చిన్ని గణపయ్య ఉంటారు. మొదటి పూజ మొదటి గణపతికే, అందుకే నేను మొదటిగా తీసుకొచ్చిన గణపతి స్వామిని ఇలా పూజ చేస్తున్నాను. ఇక్కడ నేను గోల్డెన్ కలర్ పీట ఉంటే ఆ పీట వేసుకొని దాని మీద పసుపు కుంకుమలు పెట్టేసుకొని ఒక తమలపాకును పేర్చేసి దానిపైన ఇలా వినాయక ప్రతిమలను పెట్టేసి ఆయనకి చక్కగా రెండు పూలు సమర్పించేసి ఇలా దీపారాధన చేసేసి ఇలా పెట్టేశాను. ఇక ఈయన స్వామివారికి ఈయనకి చాలా ఇష్టమైన ప్రీతికరమైన నైవేద్యం పాల తలకల పాయసం అయితే ఈ రోజు నేను చేసి ఇక్కడ ఈయనకి నైవేద్యంగా పెట్టేస్తున్నాను.
మొదటి గణపైకు మొదటి పూజను పూర్తి చేసి ఇక తర్వాత ఇక్కడ నేను వీటిని కూడా శుభ్రం చేసుకొని వీటిని కూడా పూజించుకుంటున్నాను. మొట్టమొదటిగా మనం పూజ చేయాల్సింది కూడా ఈ పొయ్యికే. ఎందుకంటే ఇక్కడ ఈ పొయ్యి కూడా అగ్నిదేవుడితో సమానం. అగ్నిదేవుని కూడా పూజించాక ఎప్పుడు కూడా నేను పూజ గదిలో దేవుడి దగ్గర ఒక గాజు బౌల్లో వన్ రూపీ కాయిన్స్ నూట ఎనిమిది వరకు లెక్క పెట్టేసి అలానే భద్రపరుస్తూ ఉంటాను. ఇలాంటి స్పెషల్స్ పండగలు ఏవైనా వచ్చినప్పుడు వాటిని కూడా ఆ రోజు ప్రత్యేకంగా శుభ్రం చేసేసి ఇలా పూజిస్తూ నేను నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ ఉంటాను. నాకైతే కంఠస్థం ఏమి రావు కానీ ఒక పుస్తకం చూసి చదువుతూ ఉంటాను. లేకపోతే సెల్లులో వీడియోస్ పెట్టుకొని అక్కడ నామాలు చదువుతూ ఉంటే నేను ఇక్కడ కాయిన్స్ ఇలా వేసుకుంటూ చక్కగా నామం మనసులో తలుచుకుంటూ ఉంటాను. కాయిన్స్ అయితే శుభ్రం చేయటం పూర్తయిపోయింది. ఈలోపు మా ఇంట్లో పెట్టుకున్నటువంటి బుజ్జి వినాయకుకి మా పిల్లలైతే కుడుములు, ఉండ్రాళ్ళు ఇలా చేసేసి వారి పుస్తకాలు కూడా ఇలా స్వామివారి దగ్గర పెట్టేసుకొని దీపధూప నైవేద్యాలను సమర్పించేసి పూజ చేసేసుకున్నారు. ఇదైతే ఇక నేను మా ఇంట్లో వినాయకుకి నిమజ్జన కార్యక్రమం చేసిన రోజు చేసినటువంటి పూజ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇంట్లో పెట్టుకున్నటువంటి మట్టి గణపయ్యకు ప్రతి సంవత్సరం కూడా ఇలానే నిమజ్జనం చేస్తూ ఉంటాను. మరి మీరు ఎలా చేస్తారో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంట్లో పెట్టినటువంటి మట్టి వినాయకుని మూడు రోజులు ఇలా పూజలు చేసేసి నాలుగో రోజు నిమజ్జన కార్యక్రమం అయితే ఇలా మొదలు పెట్టాము మేము. పెద్దగా హంగులు ఆర్భాటాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేస్తూ ఉంటానండి. ఇక మట్టి గణపయ్యకు ఇలా కొద్దిగా పసుపు కుంకుమలు సమర్పించేసి తర్వాత దీపధూప నైవేద్యాలను కూడా సమర్పించేసి హారతి కూడా అందుకోవయ్యా అని చెప్పేసి ఇలా హారతి ఇచ్చేస్తున్నాను.
పెట్టిన దీపారాధన అయితే ఇలా దేవుడి దగ్గర పెట్టేశాను, రోజు పూజ చేసుకునే దగ్గర.
తర్వాత ఇలా ఒక బకెట్లోకి నీళ్ళని తీసేసుకొని ఆ బకెట్లో పూలు, పసుపు, కుంకుమ వేసేసుకొని పెట్టిన వినాయకుడిని ఇలా నీళ్ళల్లో పెట్టేశాను. ఈ సంవత్సరానికి ఇలా వెళ్ళి రావయ్యా, మళ్ళీ వచ్చే సంవత్సరం మొదలు ఇలా చక్కగా నీ పండగ జరుపుకుంటాము అని స్వామివారికి చెప్పేసి బాయ్ బాయ్ బుజ్జి గణేష అని చెప్పటమేనండి. చెప్పక తప్పదు మరి. ఇలా పెట్టేశాక ఐదు నిమిషాలకి స్వామివారు చక్కగా నీళ్ళలో కరిగిపోతారు కూడా. ఇప్పుడు ఈ నీళ్ళని తీసుకువెళ్ళి నేను అలా మొక్కలకు పోసేసి తర్వాత కింద ఉన్నటువంటి మట్టిలో ఈ బకెట్లోనే అలా మొక్క పెట్టేస్తానండి. మొక్క పెరిగి పెద్దదవుతుంది. ప్రతి పండగకి ఇలా ఏదో ఒక మొక్కని నేను నాటుకుంటూ ఉంటాను. మరి మీరు ఎలా చేస్తారు? ఇక ఇక్కడ స్వామివారిని తీశాక ఇక్కడ ఉన్నటువంటి ఈ పత్రికను మిగిలిన వాటన్నిటిని పక్కకు తీసేసి పత్రికను మాత్రం అలా చక్కగా మళ్ళీ మడత పెట్టేసి ఒక కవర్లో పెట్టేసి, ఇప్పుడు నిమజ్జన కార్యక్రమం చెప్పాను కదా మన వీధిలో, ఆ వీధిలో వెళ్ళే ఆ వినాయకుని వెనక ఈ పత్రికను కూడా అలా పెట్టేస్తానండి. ఆ స్వామివారితోటి ఈ పత్రిక కూడా అలా వెళ్ళిపోతుందనమాట. అప్పుడు మనం కూడా ప్రకృతి అమ్మవారిని గంగమ్మ తల్లి ఒడిలో కలిపేసినట్లే. తర్వాత ఇవన్నీ కూడా తీసేసి ఇక్కడంతా కూడా శుభ్రం చేస్తున్నాను. వీడియోలో ఈ పనంతా నేను చేసుకుంటూ ఉంటే మీకు వెనక వినిపిస్తుంది కదా, వీధిలోని వినాయకుని ప్రతిమ దగ్గర లడ్డు వేలంపాట జరుగుతుంది. స్వామివారికి ఉపయోగించినటువంటి ఈ పీటను కూడా అలా నీళ్లలో శుభ్రం చేసేసి ఇలా పక్కన పెట్టేశాను. వినాయకుల వారు పూర్తిగా మట్టి అయిపోయాక ఇలా బకెట్ ని పైకి తీసుకువెళ్లి నీళ్లన్నీ మొక్కలకు పోసేసి మిగిలిన మట్టిలో ఆ మట్టి పైన ఇలా వరిపొట్టు కొద్దిగా వేసేసి ఇలా ఏదో ఒక మొక్క తీసుకుని ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక బకెట్ లో ఇలా మొక్కను పెట్టేస్తూ ఉంటానండి. ఇది నా అలవాటు. పండగ సందర్భంగా నాకైతే ఈ మొక్కలు అలా గుర్తుండిపోయాయి అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇలానే ఏదో ఒక మొక్క నాటుతూ ఉంటాను ప్రతి వినాయక చవితికి కూడా. మరి మీరేం చేస్తూ ఉంటారండి పండగ సందర్భంగా? ఈ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఇదే నా మొదటి లాంగ్ వీడియో అండి. సరే అండి, ఇంటి వినాయక నిమజ్జన కార్యక్రమం ఇలా పూర్తయింది. మరొకసారి మళ్ళీ వీధిలోకి వచ్చేసి ఇలా ఈ వినాయక నిమజ్జన కార్యక్రమం చూద్దామండి. నా మొక్కలు పెట్టే నా అలవాటు మరి మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. అలానే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి, ఇక ఉంటా మరి. వినాయకుల వారు వచ్చే సంవత్సరం కలిసినట్లు నేను కూడా మరొక వీడియోలో మరొక రోజు కలుస్తానండి. అంతవరకు బాయ్, ఉంటా మరి.